ఏఐసిసి మాజీ అధ్యక్షుడు, పార్లమెంట్లో ఇండియా కూటమి నేతగా ప్రమాణ స్వీకారం చేయనున్న రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను రాజమహేంద్రవరం నగర కాంగ్రెస్ అధ్యక్షుడు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, పిసిసి సభ్యుడు బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. స్థానిక వీరభద్రపురంలో ఉన్న గాంధీ కస్తూరిబా స్త్రీల సేవ ఆశ్రమంలో జరిగిన ఈ వేడుకల్లో కేక్ కట్ చేసి వృద్ధులకు చీరలు, బిస్కెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ దేశంలో ప్రజాస్వామ్య హక్కులు, ప్రజల హక్కులు పరిరక్షించబడాలంటే రాహుల్ గాంధీ ప్రధానిగా కావాలని ఆకాంక్షించారు. ఆయన సమర్థ నాయకత్వంలో దేశం మరింతగా అభివృద్ధి సాధిస్తుందని పేర్కొన్నారు. రెండుసార్లు వేల కిలోమీటర్లు భారత్ జోడో, భారత్ జోడో న్యాయయాత్ర నిర్వహించి అన్ని వర్గాల ప్రజల సమస్యలతో పాటు దేశం ఎదుర్కొంటున్న సమస్యలను కూడా రాహుల్ తెలుసుకున్నారన్నారు.
ఎద్రేను ఒకసారి.
జిందాబాద్ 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 జిందాబాద్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం. Long live, long live, long live. జిందాబాద్ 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 జిందాబాద్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.
చేతికి ఇచ్చాడు,
అమ్మ ఇలా
చేతికి ఇచ్చాడు.
ఇలా ఇలా సార్, ఇలా చూడండి, ఇలాగే సరే.
సార్ మురళి గారు ఇలా చూడండి.
ఒకసారి ఎలా చూడండి అమ్మ, ఎలా చూడమ్మా. ఇచ్చండి ఇచ్చండి, అలాగే ఇచ్చండి. పట్టుకోండి, పర్లేదు, పట్టుకోండి అలాగా. ఓకే
ఓకే అండి, ఇలా చూడండి. ఎలా ఉండమ్మా
సార్, ఎలా చూడండి. మురళి గారు,
సార్. మురళి గారు రావాలి ఎదరికి.
ఇలా ఇలా చూడండి ఒకసారి అందరూ. సార్ ఇలా చూడండి, బాగుంది, పట్టుకోండి అలాగా.
ఓకే ఓకే,
రైట్ రైట్ అండి, రండి ఇలాగ ఇలాగా ఇచ్చేయండి.
ఎలా అండి, ఎలా అండి
రైట్, ఒకసారి ఒకసారి ఏమండి, ఒకసారి ఇలాగా ఒకసారి
అండి ఒక్క నిమిషం ఉండండి. ఎలాగా? ఓకే అండి, ఓకే.
ఇది ఒకసారి ఎలా చూడండి.
ఎలా చూడమ్మా ఒకసారి.
ఓకే రైట్, రండి రండి.
వస్తున్నారు.
Birthday to Rahul ji, happy birthday to Rahul ji, happy birthday to Rahul ji.
కనపడి ఇలాగ ఇలాగ ఆయన చింతాడు గారు ఆయన.
ఎలా చూడండి సార్ ఒకసారి.
నేనే కట్టేసాను. అండి ఇలాగా ఇలాగా ఇలా ఇలాగా
సరే.
వెళ్ళగ పెట్ట ఇలాగా చేతికి ఇచ్చాను. పెట్టండి, అలాగే పెట్టండి లేడీస్.
నువ్వు వెనకరా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు, కాంగ్రెస్ పార్టీ మాజీ ఏఐసిసి అధ్యక్షులు, అలాగే ఇవాళ ప్రతిపక్ష నాయకులుగా ఉండబోయేటటువంటి మా పార్టీకి దిశానిర్దేశం చేసేటటువంటి మా ప్రియతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారి యొక్క 54వ జన్మదినం. ఈ సందర్భంగా రాజమండ్రి నగర కాంగ్రెస్ ఆ పార్టీ ఆధ్వర్యంలో
కస్తూరి
ఇక్కడ కస్తూర్బా మహిళా వృద్ధాశ్రమంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారిని వారి నాయకత్వం బహువిధాల ముందుకు వెళ్ళాలని, అలాగే ఆయన ఆయురారోగ్యాలతో చిరకాలం ఆరోగ్యంగా ఉండి మా పార్టీని ముందుకు నడిపిస్తే రాబో రోజుల్లో ఈ దేశ ప్రజల యొక్క ప్రజాస్వామ్య హక్కుల రక్షణ కొరకు ఆయన ఈ దేశంలో మరలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ఆయన ప్రధాని కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ సందర్భంగా ఈ కస్తూర్బా మహిళా ఆశ్రమంలో వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కేకు కట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వృద్ధ మహిళలకు చీరలు, బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను దేశ ప్రజలను వేడుకుంటున్నాను, అందరూ ఆలోచన చేయండి. రాహుల్ గాంధీ కష్టజీవి, సుదీర్ఘమైనటువంటి భారత్ జోడో యాత్రలు రెండు చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ఇబ్బందులను, యువత యొక్క ఇబ్బందులను, ప్రజల యొక్క ఇబ్బందులను ఆయన కల్లారా చూడటం జరిగింది. ఆయన రాబోయే రోజుల్లో ఈ దేశానికి ప్రధాని అయితే దేశ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారు, అన్ని వర్గాలు కూడా ప్రజాస్వామ్య హక్కులను అనుభవించగలుగుతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ ఈ దిశగా ఆలోచన చేయాలని మరొక్కసారి విన్నవించుకుంటూ, long live Rahul Gandhi, long live long live
Rahul Gandhi,
వచ్చాను.
Rahul Gandhi నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, జిందాబాద్, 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 జిందాబాద్.
రాహుల్ గాంధీ జిందాబాద్. రాహుల్ గాంధీ జిందాబాద్.